Hi, hello, welcome to Navata TV. నేను మీ పవన్. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెట్టుబడులకు ఫ్యూచర్ గ్యారంటీ. హైదరాబాద్ ఇప్పటికే జీసీసీలకు గమ్యస్థానంగా మారింది. అంతర్జాతీయ స్థాయి మౌలిక వసతులతో అలరారుతుంది. మూసి పునరుజ్జీవం పూర్తయితే నైట్ ఎకానమీ కొత్త పుంతలు తొక్కుతుంది. అయితే చైనా +1 మోడల్ కు గ్లోబల్ సమాధానం తెలంగాణ. అలాగే ప్రపంచ వ్యాపారవేత్తలకు ఇదే మహా ఆహ్వానం. యుఎస్ ఇండియా వ్యూహాత్మక భాగస్వామ్య సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. భారతదేశంలో పెట్టుబడులకు హైదరాబాద్ ముఖద్వారంగా మారింది. గత 35 ఏళ్లుగా కాంగ్రెస్ తో పాటు అనేక రాజకీయ పార్టీలు ఆయా ప్రభుత్వాలకు సారథ్యం వహించిన పెట్టుబడులు, పెట్టుబడిదారులకు అందరూ మద్దతుగా నిలుస్తూ వస్తున్నారు. గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లకు గమ్యస్థానంగా ఉన్న హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టడం అన్ని విధాలా శ్రేయస్కరం. మరి ఈ నేపథ్యంలో ప్రపంచ పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇక గురువారం ఢిల్లీలో జరిగిన US India strategic partnership forum వార్షిక సదస్సులో సీఎం ప్రసంగించారు. భౌగోళికంగా దేశానికి కేంద్ర స్థానంలో ఉన్న హైదరాబాద్ లో అంతర్జాతీయ స్థాయి మౌలిక వసతులు, పరిశ్రమలకు అనువైన వాతావరణం పరిస్థితులున్నాయి. భద్రతకు ఎలాంటి డోకా లేదు. అందువల్ల పెట్టుబడిదారులకు అన్ని విధాలా అది ఉత్తమమైన గమ్యస్థానం. అయితే పెద్ద సంఖ్యలో నిపుణులైన యువత ఉన్న వేగవంతమైన వృద్ధి రేటుతో ముందుకు సాగుతున్న రాష్ట్రం తెలంగాణ. అయితే మహిళా సాధికారతను సాధించింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు నిర్వహించనుంది. ఇక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న భారత్ ఫ్యూచర్ సిటీలో సుమారు 100 ఎకరాల విస్తీర్ణంలో దీనిని నిర్వహించాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. అయితే ఇక్కడ ప్రభుత్వ స్టాళ్లు, పలు ప్రైవేట్ కంపెనీల స్టాళ్లను కూడా ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. 2035 నాటికి తెలంగాణ $1 ట్రిలియన్ ఎకనామీగా, 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా వృద్ధి చేయడానికి చేపట్టాల్సినటువంటి కార్యాచరణపై చర్చించి అభిప్రాయాలు, సూచనలు, సలహాలు స్వీకరిస్తామని 8న స్థానిక, జాతీయ, అంతర్జాతీయ నిపుణులతో సమావేశాలు, చర్చలు ఉంటాయి. 9న తెలంగాణ రైజింగ్ 2047 దార్శనిక పత్రాన్ని విడుదల చేస్తారు. భారీగా డ్రోన్ షోను కూడా నిర్వహించనున్నారు. మరి సమ్మిట్ నిర్వహణ, చర్చించాల్సిన అంశాలు, దార్శనిక పత్రానికి తుది రూపు ఇవ్వడం తదితర అంశాలపై దిశానిర్దేశం చేయడానికి శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో సమావేశం కానున్నారు. ఇక దేశ విదేశాలకు చెందిన సుమారు 500 మంది దిగ్గజ పారిశ్రామికవేత్తలు, అంతర్జాతీయ ప్రముఖులు హాజరవుతారని ప్రభుత్వం అంచనా వేస్తోంది. వారికి ఆతిథ్యం, భద్రతా చర్యలపై కూడా ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారు.
4 నగరాల్లో కారు చిచ్చు కుట్ర, బాంబుల తయారీకి 26 లక్షల రూపాయల నగదు సేకరించిన నిందితులు, అమర్చేందుకు కార్లతో సహా 32 పాత వాహనాలు కొనుగోలు. పేలిన కారును నడిపింది ఉమరే, డిఎన్ఏ పరీక్షల్లో నిర్ధారణ. తాజాగా ఓ ప్రొఫెసర్, మరో కార్డియాలజీ విద్యార్థి అరెస్ట్. ఇక అనుమానిత మూడో కారు ఫరీదాబాద్ వర్సిటీలో లభ్యమైంది. ఢిల్లీ పేలుడు క్షతగాత్రుల్లో మరొకరు మృతి చెందారు. అయితే దేశంలోని 4 ప్రధాన నగరాల్లో బాంబు పేలుళ్ల కోసం వైద్యులైన ఉమర్, ముజమ్మిల్, ఆదిల్ ఇంకా షాహిన్ ప్రణాళిక వేశారని దర్యాప్తు బృందాలు గుర్తించాయి. వారంతా కలిసి 26 లక్షల రూపాయల నగదు సమకూర్చుకొని బాంబులు అమర్చేందుకు కార్లతో సహా 32 పాత వాహనాలను కొన్నట్లు నిర్ధారణకు వచ్చాయి. 4 నగరాల్లో ఈఐడిఏతో దాడులు చేసేందుకు 8 మంది ప్రణాళిక సిద్ధం చేసుకున్నారని నిఘా వర్గాలు పేర్కొన్నాయి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఢిల్లీ పేలుడు ఘటనలో అనుమానితుడు డాక్టర్ ఆరిఫ్ మీర్ కాన్పూర్ లో అద్దెకు ఉన్న ఇంటి యజమాని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. రేపటి నుంచి టెట్ దరఖాస్తులు, జనవరి 3 నుంచి 31 తేదీల మధ్య ఆన్లైన్ పరీక్షలు. 2025 రెండో విడత నోటిఫికేషన్ జారీ. ఇన్ సర్వీస్ టీచర్లు రాసేందుకు అనుమతిస్తూ సవరణ జీవో జారీ. ఊరు దాటితేనే ఊపిరంటే ఆ పల్లెలో ఫోన్ సిగ్నల్స్ ఉండవు. 108 కి కాల్ చేయలేని దైన్యం. అత్యవసర సమయంలో పరుగులు తీయాల్సిందే. భద్రాద్రి, నాగర్ కర్నూలు, ములుగు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల్లో దుస్థితి. గోల్డెన్ అవర్ ప్రాణాపాయ పరిస్థితుల్లో ఎవరినైనా ఆసుపత్రికి తరలించడానికి అంబులెన్స్ అక్కడికి చేరుకోవడానికి ఇది అత్యంత విలువైన సమయం. ఆ గ్రామాల ప్రజలకు మాత్రం అసలే అంబులెన్స్ కు కబురు పెట్టాలంటేనే ప్రయాసాలు తప్ప. ఎందుకంటే ఊళ్ళల్లో మొబైల్ సిగ్నల్స్ దొరకవు. ఊరు అవతలకు కొంత దూరం వెళ్ళి అక్కడక్కడ వెతికి పట్టుకుంటే అందే సిగ్నల్స్ తో 108 కి ఫోన్ చేస్తే గానీ అంబులెన్స్ చేరుకోదు. అంతరిక్షంలో ఉన్న వాళ్ళతో మాట్లాడగలిగే నేటి డిజిటల్ యుగంలో ఆ గ్రామాలు మాత్రం ఇంకా కింది స్థాయిలోనే ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇంకా సెల్ సిగ్నల్స్ కోసం వెతుక్కుంటున్నాయి. మరి ఆ గ్రామం అందులో భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, జయశంకర్, భూపాలపల్లి, నాగర్ కర్నూలు జిల్లాలతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల్లో అనేక గ్రామాలు ఇదే పరిస్థితి నెలకొంది. దీంతో అక్కడ మొబైల్ ఫోన్ల వాడకం అంతంత మాత్రమే. బిఎస్ఎన్ఎల్ కొన్ని గ్రామాల్లో టవర్లు ఏర్పాటు చేసిన స్థానిక సమస్యలతో వాటిలో కొన్ని ప్రారంభం కాలేదు, మరికొన్ని మరమ్మతులకు గురైతే పునరుద్ధరణకు నోచుకోవడం లేదు. దీంతో గ్రామ ప్రజలు ఇతరులతో సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం మాట ఎలా ఉన్నా అత్యవసర వైద్యం కావాల్సిన సమయాల్లో పడే అవస్థలు వర్ణనాతీతంగా ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో దాదాపు 7 బిఎస్ఎన్ఎల్ టవర్లు ఉన్న చాలా గ్రామాలకు సిగ్నల్స్ రావడం లేదు. మరి ఈ జిల్లాను ములుగు జిల్లాలకు అనుసంధానం చేసే రహదారి గుండాల గూండాల పస్రా మార్గంలోనూ 40 కిలోమీటర్ల మేర ఎక్కడ సిగ్నల్స్ అందవు. పుణ్యక్షేత్రం మేడారం వెళ్లే వాహనాలన్నీ ఈ మార్గం నుంచే ప్రయాణిస్తుంటాయి. ఈ అటవీ మార్గంలో వాహనాలు మరమ్మతులకు గురైతే భక్తులు, ప్రయాణికులు అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. ఇక ఇందులో మన సిగ్నల్స్ రాని గ్రామాలను చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గూండాల మండలంలోని దామరతాగు, మానాపురం, సాయనపల్లి శివారు, దేవుళ్లగూడెం, లింగగూడెం, గరబ, వెన్నెలబయలు, శంభునిగూడెం, ఆళ్లపల్లి మండలంలోని పలు గ్రామాలకి మొబైల్ సిగ్నల్స్ రావట్లేదు. అలాగే ములుగు జిల్లాలో చూసుకున్నట్లయితే తాడ్వాయి మండలంలోని లింగాలు, బోటి లింగాలు, కోడిసెల, ఒడ్డుగూడెం, లవ్వాల, బందాల, నర్సాపురం, దుబ్బగూడెం, కన్నాయిగూడెం ఈ మండలాల్లో అయితే 10 గ్రామాలు, వెంకటాపురం, వాజేడు మండలాల్లో పలు గ్రామాలకి కూడా మొబైల్ సిగ్నల్స్ రావు. అలాగే జయశంకర్ భూపాలపల్లిలో పలిమెల, మహాముత్తారం మండలాల్లో పలు గ్రామాలకి ఈ సిగ్నల్స్ రావట్లేదు. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ మండలంలో జమ్దాపూర్, యాపల్గూడ, రామాయి, అంకోలి, వాన్వట్, జైనథ్ మండలంలో పెండల్వాడ, బాలాపూర్, సాంగ్వి, బేల మండలంలో సాంగిడి, కొబ్బాయి, చేప్రాల, అవల్పూర్, తలమడుగు మండలంలో ఉమ్రి, కప్పర్దేవి, రత్నాపూర్, కోసాయి ఈ గ్రామాలకు కూడా సిగ్నల్స్ రావట్లేదంట. అయితే నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలంలో మద్దిమడుగు, గీసగండి, అప్పర్పూర్ తో పాటు 8 చెంచు గ్రామాలకి ఈ మొబైల్ సిగ్నల్స్ అందక అత్యవసర నిమిషాల్లో అంబులెన్స్ కి కాల్ చేయలేని దైనందిన జీవితం అక్కడ నెలకొని ఉంది. ఇక మన్యం గజగజ ఆసిఫాబాద్ జిల్లాలో 8.2, సిరిసిల్ల జిల్లాలో 9.1 డిగ్రీలు రానున్న 3 రోజులు వణికే. అడవుల జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ చలికి గజగజ వణికిపోతుంది. కొద్ది రోజులుగా ఇక్కడ చాలా మండలాల్లో ఉష్ణోగ్రతలు పడిపోతూ వస్తున్నాయి. ఇక బుధవారం రాత్రి నుంచి గురువారం ఉదయం వరకు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తిర్యాని మండలంలో రాష్ట్రంలోని అతి తక్కువగా 8.2 డిగ్రీల నమోదైంది. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో 9.1గా నమోదైంది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎవరు? నేడే ఉప ఎన్నిక ఫలితం ఉదయం 8 గంటలకు లెక్కింపు ప్రారంభం. తొలుత హోమ్ ఓటింగ్ సర్వీస్ ఓట్లు, మధ్యాహ్నం 12 గంటల కల్లా తుది ఫలితం. కౌంటింగ్ కేంద్రం వద్ద భారీ బందోబస్తు. ఇక తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు శుక్రవారం వెలువడనున్నాయి. ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్నికల్లో విజేత ఎవరన్నది మధ్యాహ్నానికల్లా తేలిపోనుంది. యూసఫ్ గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కానున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ గురువారం తెలిపారు. 4.1 లక్షల ఓటర్లను నియోజకవర్గంలో 50 మంది అభ్యర్థులు బరిలో దిగగా మరి ఈ రోజు తీర్పు వెలువడనుంది.
ఇక డబ్బులు ఇచ్చి మనుషుల్ని వేటాడారు. ఇక బోస్నియా రాజధాని సారాయేవోలో తుపాకీ గుళ్ళ బారిన పడకుండా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్డుపై నడుస్తున్న ప్రజలను చూసుకోవచ్చు. ఇది 1993 నాటి ఫోటో అంట. ఇక్కడ బోస్నియాలో ఇటాలియన్ సంపన్నుల వారాంతపు స్నైపర్ టూరిజం, పిల్లల్ని కాల్చాలంటే ఎక్కువ ధర, వృద్ధులైతే ఉచితంగా కాల్చుకోవచ్చు. 1992-95 నడుమ 4 ఏళ్ల పాటు సాగిన దారుణ మారణకాండ తాజాగా దర్యాప్తు ప్రారంభించిన మిలాన్ పబ్లిక్ ప్రాసిక్యూటర్. అయితే ఇది ఒక్కసారి స్పెషల్ స్టోరీగా ఒక్కసారి చూద్దాం మనం ఇదేంటి అన్నది. అయితే చుట్టూ కొండలు, మధ్యలో ఊరు, కొండల మధ్యన రైఫిళ్లతో మాటు వేసిన స్నైపర్లు. అయితే ఊరి ప్రజలు గుక్కెడు మంచినీళ్ళు తెచ్చుకోవాలన్నా, బుక్కెడు బువ్వ కోసం పనికి వెళ్లాలన్నా రోడ్డు మీదకి వెళ్లాల్సిందే. కానీ అలా వెళ్తే ఏ పక్క నుంచి ఏ రైఫిల్ తూటా వచ్చి ఒంట్లో దిగబడుతుందో తెలియదు. 1992లో యుగోస్లేవియా నుంచి బోస్నియా స్వతంత్ర దేశంగా విడివడిన తర్వాత ఆ దేశ రాజధాని సారయేవోలోని ప్రజలు అనుభవించిన నరకం ఇది. బోస్నియా అలా స్వతంత్ర దేశంగా ఏర్పడడాన్ని జీర్ణించుకోలేని ఆర్థోడాక్స్ సెర్బులు సారయేవో నగరాన్ని 1425 రోజుల పాటు, అంటే దాదాపు 4 సంవత్సరాల పాటు ముట్టడించి అక్కడి ప్రజలపై సాగించిన దారుణ నరమేధం ఇది. ఇంకా ఘోరం ఏంటంటే ఈ మారణకాండలో ఇటలీకి చెందిన అత్యంత సంపన్నులు కూడా పాలు పంచుకున్నారని ఇటీవల వెల్లడైంది. ఇక పొట్టకూటి కోసం తప్పనిసరి పరిస్థితుల్లో రోడ్లపైకి వచ్చి భయంతో బిక్కుబిక్కుమంటూ వెళ్తున్న బోస్నియాలను స్నైపర్లతో కాల్చి చంపే అవకాశం కోసం వారు పెద్ద ఎత్తున డబ్బులు కూడా ముట్టజెప్పేవారని, ఇలా వెళ్ళడాన్ని స్నైపర్ టూరిజం లేదా స్నైపర్ సఫారీగా వ్యవహరించేవారు. సరదా కోసం వారాంతంలో మనుషులు వేటాడేవారని, సారయేవో ప్రజల ప్రాణాలు తీసి వికృతానందం పొందేవారని తెలిసింది. ఇక ఏజియో గైజన్ అనే పాత్రికేయుడు, నవల రచయిత చేసిన ఫిర్యాదు మేరకు ఇటలీలోని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కార్యాలయం దీనిపై తాజాగా దర్యాప్తు చేపట్టింది. ఇక ఇటాలియన్లతో పాటు అమెరికా, రష్యా కూడా అయితే ఇటాలియన్తో పాటు అమెరికా, రష్యా కూడా ఇతర దేశాలకు చెందిన ధనవంతులు కూడా యుద్ధ పర్యాటకం పేరుతో ఈ ఆకృత్యానికి పాల్పడేవారని సమాచారం. అయితే ఈ ఒక నేపథ్యంగా చూసుకున్నట్లయితే రెండో ప్రపంచ యుద్ధానంతరం ఏర్పడ్డ Socialist Federal Republic of Yugoslavia నుంచి 1992 మార్చిలో బోస్నియా హెర్జిగోవినా స్వాతంత్రం ప్రకటించుకుంది. ఇక యూరోపియన్ యూనియన్, ఐక్యరాజ్య సమితి బోస్నియాను స్వతంత్ర దేశంగా గుర్తించాయి. కానీ బోస్నియాలో ఆర్థోడాక్స్ క్రిస్టియన్ సెర్బులు దీన్ని వ్యతిరేకించారు. బోస్నియా ఉంటే యుగోస్లోవియాలో ఉండాలి లేదా సెర్బియాలో కలవాలని కోరుకుంటున్నారు. అలా జరగకపోవడంతో రాడోవాన్ కరాడ్జిచ్ నేతృత్వంలో 1992 ఏప్రిల్ 5న సారయేవోను ముట్టడించారు. నగరం చుట్టూ ఉన్న కొండల్లో మాటు వేసి పౌరులపై స్నైపర్ తో కాల్పులు జరిపేవారు. మరి ఈ నగరానికి విద్యుత్, నీరు, ఆహారం అందకుండా చేశారు. దీంతో సారయేవో పౌరుల జీవితం నరకప్రాయమైంది. ఒక బంగాళాదుంప, ఒక రొట్టె ముక్క దొరికిన ప్రాణాలు నిలబెట్టుకోవచ్చన్న ఆశ, అవి దొరకాలంటే బయటకు వెళ్లాల్సిందే, ఏదో ఒక పని చేయాల్సిందే. అలా వెళ్ళాలంటే నగరంలోని రెండు ప్రధాన రహదారుల గుండా వెళ్లాల్సి వచ్చేది. వాటిలో ఒకటి డ్రాగన్ ఆఫ్ బోస్నియా స్ట్రీట్, రెండోది మోసా సెలిమోవిక్ బోలివర్డ్. అయితే చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్లోనే విమానాశ్రయంలో పనిచేయడానికి వెళ్లాలంటే ఈ వీధుల గుండానే వెళ్లాల్సి వచ్చేది. దీంతో సెర్బ్ స్నైపర్లు ఈ వీధులనే లక్ష్యంగా చేసుకుని మాటు వేసేవారు. ఇక వాటి గుండా వెళ్లే పౌరులను చిన్న పెద్ద అని తేడా లేకుండా తమ గురికి చిక్కే ప్రతి ఒక్కరిని తూటాలు దింపి చంపేసేవారు. అందుకే ఆ వీధులను స్నైపర్ ఎల్లీలుగా వ్యవహరించేవారు. ఆ వీధుల్లోకి వెళ్లాలంటే పౌరులు ఐక్యరాజ్య సమితి వాహనాలు వచ్చేదాకా ఆగి వాటి వెనుక నక్కి నక్కి వెళ్లేవారు. లేదా ఏదైనా మరుగు చూసుకొని ఆగి ఒక్క ఉదుటిన ఒక్క చోట నుంచి మరో చోటికి పరిగెత్తి ఆగేవారు. ఇలా ఆగుతూ పరిగెత్తుతూ 4 ఏళ్ల పాటు ఈ నరకప్రాయమైన జీవితాన్ని గడిపారు. ఇలా వెళ్లే వారిని చంపడానికి ఇటాలియన్ సంపన్నులు పెద్ద ఎత్తున ఇప్పటి లెక్కల ప్రకారం అయితే కోటి రూపాయల దగ్గర డబ్బులు ఇచ్చి మరీ అక్కడ వెళ్లే వారిని అక్కడికి వెళ్ళాక చిన్నారులను చంపడానికి ఈ సంపన్నులు ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చేవారని, వృద్ధులను ఉచితంగా కాల్చేందుకు సెర్బులు అనుమతించేవారని చెబుతారు. ఇక బోస్నియాకు చెందిన సైనిక నిఘా అధికారి ఒకరు ఇటీవలే ఈ మేరకు సాక్ష్యం ఇచ్చారు. నిజానికి ఆ అధికారి ఈ విషయాన్ని 1994 మొదట్లోనే ఇటలీ సైనిక నిఘా అధికారులకు తెలుపగా ఇటలీ సైన్యం స్నైపర్ టూరిజాన్ని చెక్ పెట్టింది. అప్పట్లోనే దీని గురించి తెలుసుకున్న పాత్రికేయుడు ఎజియో గవజేని ఇన్నాళ్లుగా దీనికి సంబంధించిన ఆధారాలన్నీ పోగు చేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కు అప్పగించడంతో ఇప్పుడు దర్యాప్తు ప్రారంభించారు. కాగా సరయేవో ముట్టడిలో 11,500 మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అందులో 1,600కు మంది పైగా పిల్లలున్నారు. ఎట్టకేలకు 1995 చివరిలో అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఆధ్వర్యంలో కుదిరిన డేటన్ శాంతి ఒప్పందం ద్వారా సారయేవో ముట్టడికి తెరపడింది. కానీ ఆ 4 ఏళ్లలో సారయేవోలోని ప్రతి ఒక్క కుటుంబం తమలో కనీసం ఒక్కరినైనా కోల్పోయింది. ఆ నగరంలోని గ్రంథాలయాలు, పాఠశాలలు, చర్చిలు, మసీదులు ఏవీ మిగలలేదు. ఇక వేలాది అరుదైన పుస్తకాలు కాలిపోయాయి. అందుకే అప్పట్లో ఆ నగరాన్ని బర్నింగ్ లైబ్రరీ ఆఫ్ యూరోప్ గా పిలిచేవారు. హౌసింగ్ స్కామ్ లో SLBC contractor arrest, JP Infratech MD Manoj Gaur పై ఈడీ చర్య. ఢిల్లీ, హర్యానాలో జేపీ ఇన్ఫ్రా పలు హౌసింగ్ ప్రాజెక్టులు. ఇక్కడ 14,599 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ జరిగింది. ఇది హౌసింగ్ ప్రాజెక్టులో వేల కోట్ల మనీ లాండరింగ్ కుంభకోణానికి సంబంధించి JP Infratech limited MD Manoj Gaur enforcement directorate బుధవారం అరెస్ట్ చేసింది. తెలంగాణలోని ఎస్ఎల్బిసి టన్నెల్ సంబంధించి ఈ కుంభకోణం జరిగింది. అయితే సివిల్ పనులకు ఆరోగ్యశ్రీ నిధులు, ఎంజీఎం ఆసుపత్రిలో నిధుల దుర్వినియోగంపై విజిలెన్స్ విచారణ షురు అయింది. పలు ఫైళ్లను పరిశీలించిన అధికారులు 30 కోట్ల రూపాయలకు పైగా దుర్వినియోగం జరిగింది. ఈ రెండేళ్లలో 2 నుంచి 597 మంది ఐఐటి, జేఈఈ, నీట్ పరీక్షల సత్తా చాటిన ఏకలవ్య స్కూల్స్ విద్యార్థులు. ఇక ఏసీబీ వలలో జడ్జి అనుకూల తీర్పునిచ్చేందుకు ముంబైలోని సివిల్ సెషన్స్ కోర్టు అదనపు న్యాయాధికారి 25 లక్షల రూపాయల లంచం డిమాండ్ చేశారు. మరి అతని తరఫున కోర్టు క్లర్క్ వసూల్లో 15 లక్షల రూపాయలకు బేరం తీసుకుంటూ దొరికిన కోర్టు క్లర్క్, అతనితో పాటు జడ్జిపై కేసు.
ఇక గోడ దూకిన ఎమ్మెల్యేపై అనర్హత వేటు, ముకుల్ అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేసిన కలకత్తా హైకోర్టు ఫిరాయింపు కేసుల జాప్యం రాజ్యాంగ ఉల్లంఘనేనన్న ధర్మాసనం. ప్రజలు ఒక పార్టీని నమ్మి గెలిపించగా రాజకీయ స్వార్థం, సొంత ప్రయోజనాల కోసం పార్టీలు మారి ప్రజల తీర్పు అపహాస్యం చేసిన పార్టీ ఫిరాయింపుదారులకు కలకత్తా హైకోర్టు షాక్ ఇచ్చింది. బెంగాల్లో బీజేపీ టికెట్ పై గెలిచి అధికార తృణమూల్ కాంగ్రెస్ లో చేరిన సీనియర్ నేత ముకుల్ రాయ్ శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేస్తూ గురువారం కీలక తీర్పు వెలువరించింది. ఫిరాయింపు కేసుల నిర్ణయంలో జాప్యం రాజ్యాంగ విధులను ఉల్లంఘించడమేనని ఈ సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక బీజేపీ టికెట్ పై గెలిచిన వెంటనే తృణమూల్లో చేరిన రాయ్ ఎమ్మెల్యేపై వేటు వేయకుండా అసెంబ్లీ స్పీకర్ కాలయాపన. తాను బీజేపీలో ఉన్నానంటూ చెప్పుకొచ్చిన ముకుల్ రాయ్ అతడికి ఫిరాయింపు చట్టం వర్తించబోదని తెలిసిన స్పీకర్ అనర్హత వేటు వేయాలని కలకత్తా హైకోర్టులో బీజేపీ పిటిషన్. అసెంబ్లీ సభ్యత్వంతో పాటు పీఏసీ నామినేషన్ రద్దు చేసిన కోర్టు. ఫిరాయింపులపై విచారణకు నిషేధాజ్ఞలు ఎందుకంటూ సుప్రీంకోర్టు విచారణకు ఫోన్లు తీసుకెళ్లొచ్చు, లెజిస్లేటివ్ ట్రిబ్యునల్ విచారణకు మాత్రం మీడియాను ఎందుకు అనుమతించట్లేదంటూ మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలపై నిషేధం రాజ్యాంగ విరుద్ధం అంటూ ఏం గొడుపుటని నడుస్తుందని దాసోజు మాట్లాడుతున్నారు. ఇక్కడ తెలంగాణ భవన్ లో మీడియాతో మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్సీ శ్రవణ్, బీఆర్ఎస్ నేత సతీష్ రెడ్డిని చూసుకోవచ్చు. ఇంకా ఆ 10 మందిపై చర్యలు తప్పవా అంటూ బెంగాల్ కోర్టు హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఫిరాయింపు ఎమ్మెల్యేల గుబులు పుట్టుకుంది. రాజీనామా దిశగా కడియం దానం. తెలంగాణ స్పీకర్ నాన్షీ వేత ధోరణిపై సోమవారం సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఇక సహచర టీచర్ల పర్యవేక్షకులు ముఖ్యమంత్రి ఆధీనంలోని విద్యాశాఖ వింత నిర్ణయం. ప్రభుత్వ బడులు పర్యవేక్షణ కోసం జిల్లాలో కమిటీలు, ఉపాధ్యాయుల పనిపై సహచరులతో సూపర్వైజింగ్, అలాగే అందుకోసం 18,000 రూపాయలు సారీ 18,000కు పైగా టీచర్లకు డిప్యూటేషన్. సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా ప్రభుత్వ నిర్ణయం. పర్యవేక్షణ విధుల పక్కదారి పట్టనున్న విద్యా బోధన, పని వాతావరణంలో విభేదాలు పడుసూపే అవకాశం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉపాధ్యాయుల మండిపాటు అధికారుల భర్తీకి వంగడం పడినట్టేనని అనుమానాలు. ఇక అధికారం మళ్ళీ మనదే అంటూ సినీ నటుడు ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి వివాహ వేడుకల్లో కలిసిన కేటీఆర్ కు రెబల్ స్టార్ కృష్ణరావు సతీమణి ఆశీర్వాదం. రేవంత్ కు దొరకని సోనియా దర్శనం, ఆమె అపాయింట్మెంట్ ఇప్పుడు సాధ్యం కాదు, ముఖ్యమంత్రికి తెగేసి చెప్పిన కేసీ వేణుగోపాల్. జూబ్లీ ఫలితాలు వెలువడ్డాక రావాలని సూచన, వారంలో మళ్లీ ఢిల్లీ వెళ్లాలని రేవంత్ నిర్ణయం. ఉచిత ఇసుక ఉత్తమాట అనుకోవచ్చు.
ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుల జేబుకు చిల్లు. ఇంటికి 40 టన్నుల ఇసుక ఇస్తామన్న సర్కారు సరఫరా బాధ్యత జిల్లా కలెక్టర్లకు అప్పగింత. చివరికి జారీ అధికారం తహసీల్దార్ల చేతికి. ఇసుక టోకెన్ల కోసం లబ్ధిదారుల పడిగాపులు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు. పేరుకే ఫ్రీ, రవాణా ఖర్చుతో పూర్తయిన ధర వసూలు. దళారులతో టీజీఎండీసీ అధికారులు కుమ్మక్కు. ఇందిరమ్మ స్కీమ్ పేరిట బహిరంగ మార్కెట్లు. పిఎంశ్రీ స్కూళ్లలో ఐసీడీఎస్లకు ముప్పు. ఈ ఫేజ్ 1 కింద 58 కేంద్రాల ఏర్పాటుకు నిర్ణయం. ఇటీవలే ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర విద్యాశాఖ సర్కారు తీరుపై అంగన్వాడీ యూనియన్ల ఆగ్రహం. ఇక పెన్సిల్ రాత కోట్లల్లో మేత. రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో జోరుగా వసూల దందా. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో పెన్సిల్ పవర్, మార్కింగ్ ను బట్టి రేటు, డాక్యుమెంట్లపై రిజిస్ట్రార్ల కోడ్, పెన్సిల్ చేత జరిపేస్తేనే రిజిస్ట్రేషన్. ప్రతి ఆఫీస్ లో రోజుకు సగటున 2 లక్షల రూపాయల మేర ఆమ్యామ్యాలు. రాష్ట్ర వ్యాప్తంగా కోట్లల్లో కింద నుంచి పైదాకా వాటాల పెంపకం. ఇక ఆగ్రోస్ దుకాణం క్లోజ్ అయింది. వ్యాపారం ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం. ఆగ్రోస్ టెండర్లో హాకాకు బదిలీ. నష్టాల్లో ఉన్న సంస్థకు పెద్ద దెబ్బ. ఇక మనుగడ కష్టమైన ఉద్యోగుల్లో ఆందోళన. కమిషన్ లో కొట్లాటలో బంగారు బాతును వదిలిపెట్టారా అన్నట్టు ఉంది ఇక్కడ. ఇక్కడ కోటాపై మాట తప్పితే బీసీల ధర్మయుద్ధమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకొని తీరాలి. 42% రిజర్వేషన్ తో ఎన్నికలు జరపాలి, లేదంటే బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మిస్తాం. అలాగే శాసన మండలి విపక్ష నేత మధుసూదనాచారి సుదీర్ఘ పోరాటానికి వెనకాడమంటూ బీసీ నేతలు మాట్లాడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీల ధర్మదీక్షలు ప్రారంభం. ఇక సురేఖపై నాగార్జున కేసు వాపస్ తీసుకున్నారు. పరువు నష్టం దావా ఉపసంహరణ. మంత్రి సురేఖ క్షమాపణ చెప్తూ ట్వీట్ చేసిన గంటల్లోనే నిర్ణయం తీసుకున్నారు. కోర్టు విచారణకు గైర్హాజరైన మంత్రి. ఇక నేడే కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. జూబ్లీ హిల్స్ లో ఉత్కంఠ తేలనున్న విజేత. ఉదయం 8 గంటలకు లెక్కింపు ప్రారంభం. 42 టేబుళ్లు, 10 రౌండ్లలో ఓట్ల గణన. బీహార్ ఎవరిదో ఎన్నికల ఫలితాలు కూడా నేడే. ఆదాబ్ హైదరాబాద్ లో ఆజ్ కే బాద్ చూసుకుందాం. మోతీలాల్ నెహ్రూ స్వరూప రాణిల పుత్రుడు, భారత మొదటి ప్రధానిగా విశేష సేవలు అందించాడు. అలాగే నేటి బాలలే రేపటి పౌరులన్నావు, సంస్కరణలకు శ్రీకారం చుట్టావు. నెత్తిన టోపీ, తెల్లని కుర్తా చొక్కా మీద గులాబీ మీ హాబీ. పిల్లల తాతగా గుర్తుపడ్డ చాచా నెహ్రూ ప్రేమతో నిండిన మనసు మీది, పిల్లల పట్ల నీ మమకారం ప్రతి నవంబర్ 14వ తారీఖు గుర్తు చేస్తుంది. పుస్తకాలు చదివి జ్ఞానం పెంచావు, దేశం కోసం కలలు కన్నావు, శాంతి అభివృద్ధి నీ మార్గం, నీవు చెప్పిన దారి నేడు మనదరి. ఈ రోజు నవంబర్ 14 చిల్డ్రన్స్ డే సందర్భంగా మన చాచా నెహ్రూ గారి బర్త్డే కూడా ఈ రోజు కాబట్టి ఆయన గురించి ఆజ్ కీ బాత్ లో ఒక చిన్న కథనం ఇది. ఇది రాసింది కామెడీ సతీష్ రెడ్డి గారు. ఇంకా కౌంటింగ్ కు కౌంట్ డౌన్ మొదలైంది. జూబ్లీహిల్స్ కౌంటింగ్ అన్ని ఏర్పాట్లు పూర్తి. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో లెక్కింపు. ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. పోస్టల్ బ్యాలెట్ లో ఓట్ల లెక్కింపు ఆరంభమవుతుంది. కౌంటింగ్ విధుల్లో 186 సిబ్బంది ఉంటారు. కేంద్రం వద్ద 250 మంది పోలీసులతో బందోబస్తు ఉంటుంది. ఫలితాలు ఈసీ సైట్ లో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి.
గెలుపుపై ఎవరి అంచనాలు వారివే. జూబ్లీహిల్స్ ఫలితంతో రాజకీయ పార్టీల భవిష్యత్ హోరాహోరీగా పోరాడిన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. ఇక సాగర్ తీరాన అద్భుత వనరులంటూ రెన్యూ పవర్ 82,000 కోట్ల రూపాయల పెట్టుబడులు, కొలువు తీరనున్న టాప్ IT కంపెనీలు, గూగుల్ రాకతో మరిన్ని కంపెనీలు, సోలార్, గ్రీన్ ఎనర్జీ రంగాలకు పెద్ద పీట, మీ పెట్టుబడులకు అత్యుత్తమ ప్రదేశం ఏపీ సీఎం చంద్రబాబు సమక్షంలో ఒప్పందం. ఇక పెట్టుబడులకు గమ్యస్థానం హైదరాబాద్, ఇక్కడ పెట్టుబడులకు భద్రత ప్రభుత్వం హామీ. వేగవంతమైన వృద్ధి రేటుతో ఉన్న రాష్ట్రం తెలంగాణ, అధికారంలో ఎవరున్నా వన్నె తగ్గని హైదరాబాద్ ఒక బ్రాండ్ అని చెప్పుకోవచ్చు. ఇక అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఫ్యూచర్ సిటీ, ఆఫ్ షోర్ క్యాంపస్లకు ఏర్పాటుకు నగరం అనుకూలం. హైదరాబాద్ లో రోడ్లకు ప్రముఖ కంపెనీల పేర్లు. ఢిల్లీ అమెరికన్ ఇండియా సదస్సులో సీఎం రేవంత్. ఆర్టీసీ అదే మార్గంలో పయనించేలా చేయండి అంటూ కొత్త కాలనీలకు బస్సు సౌకర్యాలు కల్పించాలని అధికారుల సమీక్షలో మంత్రి పొన్నం ఆదేశాలు జారీ చేశారు. ఫీజులు కడతాను సికింద్రాబాద్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాల 10th విద్యార్థుల పరీక్ష ఫీజు చెల్లిస్తానన్న కిషన్ రెడ్డి. ఈ మేరకు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ కు లేఖ రాసిన కిషన్ రెడ్డి. ఇక దిశ చూసుకున్నట్లయితే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేపై అనర్హత వేటు పడింది. బీజేపీలో గెలిచి టీఎంసీలో చేరిన ముకుల్ రాయ్ వేటు వేసిన డివిజన్ బెంచ్ స్పీకర్ వైఖరిపై అసంతృప్తి, తీర్పును స్వాగతించిన ప్రతిపక్ష నేత సువేందు అధికారి. స్వర్ణజ్యోతి అంటూ ఆసియా ఛాంపియన్ గా తెలుగమ్మాయి, కాంపౌండ్ వ్యక్తిగత టీమ్ ఈవెంట్లలో gold medals, Asia archery championship. AI cyber tracker ఎక్కడ సెల్ఫ్ ట్రేసింగ్ సాఫ్ట్వేర్ ఫోకస్ పెట్టని ప్రభుత్వాలు, ఆన్లైన్ మోసాలపై ఫిర్యాదు చేస్తేనే చర్యలు, సుమోటోగా తీసుకుని నియంత్రణ చేయలేరా అంటూ వేలలో నమోదవుతున్న కేసులు కట్టడి చేయలేకపోతున్న ప్రభుత్వాలు, ఒక్క ఏడాదిలో 22,000 కోట్ల రూపాయల జనం సొమ్ము స్వాహా, నేరగాళ్లకు వరంగా మారుతున్న భారతీయ చట్టాల పరిమితి. ప్రభుత్వ ఏజెన్సీల మధ్య కొరవడిన సమన్వయం, అవగాహనతోనే సైబర్ నేరాలకు అడ్డుకట్ట. ఇక గెలుపెవరిది అంటూ నేడే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితం. రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న ఉత్కంఠ, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య టఫ్ ఫైట్ నెలకొనుంది. ఇంకా డిపాజిట్ పై కన్నేసిన బీజేపీ, జోరుగా కొనసాగిన బెట్టింగులు. ఇక బీహార్ పీఠం ఎవరిది? ఎన్డీఏ గెలిస్తే నితీష్ కు సీఎం అవకాశాలు, మహాగఠ్ బంధన్ విజయం సాధిస్తే తేజస్వికి ఛాన్స్. నేడు తేలనున్న భవితవ్యం. 42 టేబుళ్ల 10 రౌండ్లు, జూబ్లీ హిల్స్ బరిలో 58 మంది అభ్యర్థులు. మధ్యాహ్నం 12 గంటల వరకు ఫలితంపై క్లారిటీ ఉంటుంది. ఇండిపెండెంట్లకు ఏజెంట్లుగా బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. మరి పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు నియామకం. జూబ్లీ హిల్స్ కౌంటింగ్ వేళ అప్రమత్తం, రంగంలోకి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు.
ఎస్ఎల్బిసి నిర్మాణ సంస్థ ఎండి అరెస్ట్, ఈడీ అదుపులో మనోజ్ గౌర్. 12,000 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ కారణం. మనోజ్ ఆఫీసులో, ఇళ్లలో ఈడీ సోదాలు, కీలక డాక్యుమెంట్లు స్వాధీనం. 21 కోట్ల రూపాయల సీఎంఆర్ మాయం. పలు జిల్లాల్లో యథేచ్ఛగా ధాన్యం దారి మళ్లింపు. రాష్ట్ర వ్యాప్తంగా విజిలెన్స్ తనిఖీల్లో వెల్లడి. మిల్లర్లపై చర్యలకు అధికారుల సిఫార్సు. ఇక తొలి టార్గెట్ పుల్వామానే. ముజమ్మిల్ షకీల్ అరెస్టుతో ఢిల్లీకి షిఫ్ట్. అంతకుముందే పాక్ నిందితుడు అదిల్ రాథర్ సోదరుడు ముజాఫర్ అక్కడ నుంచి దుబాయ్ కు జైషేతో ఆయనకు డైరెక్ట్ లింకులు ఉన్నాయి. ఇక ఆదిల్ రాథర్ విచారణలో కీలక వివరాలు వెల్లడించారు. మరి బ్లాస్ట్ లో మరణించింది ఒమాన్ నబీని తల్లి డిఎన్ఏతో శాంపిల్స్ మ్యాచ్ అయినాయి. దాడిని తీవ్రంగా ఖండించిన సీఎం ఒమర్ అబ్దుల్లా కాశ్మీరీ ముస్లింలు అందరినీ అసమానతతో చూడొద్దని పిలుపు. ఇక భారత్ కి హాని చేయాలంటే భయపడాలంటూ ఢిల్లీ పేలుడు నిందితులను అత్యంత కఠినంగా శిక్షిస్తామని చెప్పి అమిత్ షా మాట్లాడారు. ఇక ఓల్డ్ సిటీ ముస్లింలు కోటీశ్వరులుగా చేశానంటూ దూరదృష్టితో పాత బస్తీ పక్కనే ఎయిర్పోర్ట్లు కట్టాం, విదేశీ ప్రముఖులు అక్కడ ముత్యాలు కొనేలా చేశాం. మరి ఫలక్నుమా ప్యాలెస్ ను డెవలప్ చేసింది నేనే, హైదరాబాద్ బిర్యానీకి ప్రపంచ ఖ్యాతి తెచ్చారని విశాఖలో ఏపీ సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక పంజాబ్ లో కూడా మరో ఉగ్రకుట్ర భగ్నమైంది. గ్రానైట్ దాడులకు ప్లాన్ చేసిన 10 మంది అరెస్ట్. పాక్ ఐఎస్ఐ సహకారంతో దాడులకు ప్లాన్ చేస్తున్నారని డీజీపీ వెల్లడి చేశారు. పెట్టుబడులకు గమ్యస్థానం హైదరాబాద్, పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలంటూ భాగ్యనగరాన్ని అంతర్జాతీయ స్థాయి నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. ఇక భారత్ తో యుద్ధానికి సిద్ధమంటూ ఆఫ్ఘనిస్తాన్ తోనూ రెడీ. ఆపరేషన్ సింధూర్ 2.0 కథనాల వేళ పాక్ రక్షణ మంత్రి ప్రకటన. ఇస్లామాబాద్ పేలుడు తర్వాత భారత్ ను టార్గెట్ చేసిన పాక్. అసీం మునీర్ కు కేసుల నుంచి జీవితకాల రక్షణ, ప్రెసిడెంట్ జర్దారీతో సహా ఫీల్డ్ మార్షల్ కు జీవితకాల ఇమ్యూనిటీ పవర్స్. ఇంకా పాక్ పార్లమెంట్ లో చట్ట సవరణ, ప్రజాస్వామ్యం మాయమైపోతుందని లాయర్ల ఆందోళన. చూసారుగా, ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.